పేరు ఇన్వెస్ట్ చేస్తూ రాసినట్టు ఇవాళ స్థానిక ఆంధ్రపట్నంలో ఇవాళ ప్రభుత్వ విద్యా సంస్థలు ఎలా ఉన్నాయంటే గత కొన్ని సంవత్సరాల నుంచి విద్యా విద్యార్థులు విద్యా సంఘాలు కలిసి అనేక రకాల పోటాలు చేస్తే వచ్చిన ప్రభుత్వ డిగ్రీ కళాశాలకి ఇప్పటికీ కూడా కళా కళాశాల ఉందనే పేరుతో మామవీవాస మాత్రమే ప్రభుత్వ డిగ్రీ కళాశాల చూస్తున్నారు మేము అడుగుతున్నది ఏంటంటే ప్రభుత్వ డిగ్రీ కళాశాలని ప్రభుత్వ స్థలాల్లో కేటాయించాకుండా బిల్డింగ్లు పూర్తి స్థాయిలో కట్టించి ఆ యొక్క ప్రభుత్వ కళాశాలని ప్రైవేట్ కాకున్నట్లుగా అద్దె భవనాల్లో కాకున్నట్లుగా సొంత భవనాల్లో నడపాలని చెప్పేసి ఇవాళ నేను ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అలాగే ప్రభుత్వ డిగ్రీ కళాశాల నాం క మాత్రమే కాదు దానికి తగ్గట్టుగా ఏవైతే కోర్సులు కావాలనో ఆ కోర్సులు ఏర్పాటు చేసి అవసరమైతే ఇంటర్మీడియట్ కూడా దానికి కోహెచ్ కోహెచ్ కలపాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా ఇవాళ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను ఎందుకంటే ఇంత పెద్ద రెవెన్యూ డివిజన్లో ఇప్పటికీ ఈ చుట్టుపక్కల ఉన్న ఇరవై గ్రామాల్లో ఇరవై నాలుగు గ్రామాల మీద ఆధారపడి ఉన్న ఈ ఆదోని చెప్పేసి ఆ మండలాల నుంచి కూడా విద్యార్థులు చాలా మంది విద్యార్థులు వస్తున్నారు అయినప్పటికీ ఆ విద్యార్థులకి సరైన చదువు అందాలంటే సరైన సౌకర్యాలు అలాగే సరైన కోర్సులు కూడా ఉండాలి ఆ కోర్సులు లేక ఇవాళ విద్యార్థులు ప్రైవేట్ కళాశాలలో చేరి ఆ ప్రైవేట్ కళాశాలలో ఉన్న ఫీజులు ఒత్తిడి తట్టుకోలేక విద్యార్థులు చదువులు మానిస్తున్న పరిస్థితి కనబడుతున్నది మేము అడుగుతున్నది ఏంటంటే ఆ ప్రైవేట్ కళాశాలలో వేల వేల ఫీజులు కట్టలేక ఇక్కడ ఉన్న కోర్సు లేకనే అక్కడ చేరుతున్నారు ప్రభుత్వ డిగ్రీ కళాశాలని రెండు సంస్థలుగా నడుపుతున్నారు ఇది ఎంత దుర్మార్గమైనది వాళ్ళ ఈ కూర్చుని ప్రభుత్వం ఆలోచించాలి ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వ డిగ్రీ కళాశాలని రూపురేఖలు మార్చి ఈ యొక్క అకాడమికారు తప్పకుండా ప్రభుత్వ డిగ్రీ కళాశాలని తప్పకుండా అదనపు కోర్సులతో ఓపెన్ చేసి వేలాది మంది అడ్మిషన్ ప్రారంభం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నాం అలాగే ఇక్కడ ఉన్న ఆరగ దగ్గర ప్రభుత్వ ఉద్యోగ ఐటీ కళాశాల కూడా ఆ యొక్క పనులు ప్రారంభమై నాలుగు సంవత్సరాలు అవుతున్నది దానిని కూడా ఈ అకాడమిలోనే ఆ యొక్క బిల్డింగ్ కూడా ప్రారంభం చేయాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా గుర్తు చేస్తున్నాం ఇప్పటికీ అడుగుతున్నది ఏంటంటే ప్రభుత్వ విద్యా సంస్థలని ప్రభుత్వ కళాశాలని వీటిని డెవలప్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం ఇప్పటికీ నిర్లక్ష్యంగా వ్యవహరించి ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థలకి ఇవాళ పెట్టం మారి ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థలతో మారి కార్పొరేట్ విద్యా సంస్థలకి ఎజెంట్గా మారి ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థల్ని బలపెత్తం చేస్తున్న పరిస్థితి పక్కాగా క్లారిటీగా నీటిగా ఇవాళ కుటుంబ ప్రభుత్వం ముందుగా వ్యవహరిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అయా ఇప్పటికైనా ఈ కుటుంబ ప్రభుత్వం ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థని అణిచివేసి ప్రభుత్వ విద్యని ముందు తీసుకురాల్సిన అవసరం చాలా ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వ విద్యా సంస్థల్ని బలపెత్తం చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా ఈ యొక్క పీడిఎస్ఓ డిఎస్ఎఫ్ విద్యాశాఖ ఆధ్వర్యంలో పెద్ద ఉద్యమాలు కూడా సిద్ధమవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం